అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్లో ఉన్న స్థలం లీజుకి ఇవ్వడం కుదరదంటున్నారు రాష్ట్ర స్పీకర్ అయ్యన్న పాత్రుడు. రాబోయే తరాలకు ఈ స్థలం ఉపయోగించాలని ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడు అన్నారు.
క్రితం అనకాపల్లిలో అగ్రిమెంట్ అయినప్పుడు నేను అనకాపల్లి వెళ్ళాను.
నేనున్నాను సార్ అప్పుడు.
అనకాపల్లి స్వయంగా వెళ్ళి ఎట్టి పరిస్థితులు కట్టడానికి వీల్లేదని చెప్పాను.
మీటింగ్లో ఉంది, తర్వాత చేస్తా.
సంవత్సరం నుంచి ఆఫ్ చేశాను. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, ఏదో నిర్ణయం మేము తీసుకుంటాం. ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటాం, కట్టాలా వద్దన్నది. నేనైతే లోకల్ ఎమ్మెల్యే గారు కట్టడానికి వీల్లేదు. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకు ఉన్న స్థలం నర్సీపట్నం ఆర్టీసీ డిపో స్థలం, డిపో కమ్ బస్ స్టాండ్. ఎప్పుడో పూర్వం కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని రైతులు ఒప్పించేది, రైతుల భూమి ఇది. అందరినీ కూర్చోబెట్టి ఆర్టీసీకి స్థలం కావాలని చెప్పారు. నేను అడిగాను, అందరూ ఒప్పుకొని స్థలం ఇచ్చారు. రైతుల స్థలం ఇది. అప్పుడు ఎక్కువగా వీళ్ళదే స్థలం. ఎవరిది ఇప్పుడు? అరే వాళ్ళందరూ ఈ స్థలం, వాళ్ళందరూ కూర్చొని నర్సీపట్నం బస్ స్టాండ్ కోసం, ఆర్టీసీ స్టాండ్ కోసం స్థలం ఇచ్చారు. దాన్ని ఇప్పటి వరకు సెంటర్లో, ఇప్పుడు అప్పుడు ఊరు కోసం ఉండేది. ఆ రోజు నేను స్థలం తీసుకున్నప్పుడు ఇక్కడ పై ఊరంతా లేదు. తర్వాత ఊరంతా డెవలప్ అయింది, ఇది మధ్యకు వచ్చింది. ఇప్పుడు ఈ స్థలం మంచి కాస్ట్లీ స్థలం ఇది. కొన్ని లక్ష కోట్ల స్థలం, కోట్లు విలువ ఈ స్థలం అంతా కలిపి. ఆ రోజు రైతులు త్యాగం చేసి స్థలం ఇస్తే ఇవాళ ఎవడో వచ్చేసి కాంప్లెక్స్ కడతాడు ఇక్కడ ఆడ వ్యాపారం కోసం. ఆ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు 5 సంవత్సరాల ముందు కాంప్లెక్స్ కట్టడం కోసం కొంతమంది ట్రై చేశారు. అప్పుడు అచ్చెన్నాయుడు గారు ఏమో ఆర్టీసీ మినిస్టర్గా ఉండేవారు. అచ్చెన్నాయుడు మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఎట్టి పరిస్థితులు కట్టడానికి వీల్లేదండి, ఫ్యూచర్లో డెవలప్మెంట్ అవుతుంది, ఫ్యూచర్లో డెవలప్మెంట్ అయితే స్థలం ఎక్కడ ఉంటుంది, మాకు స్థలం ఉండాలి కదా, అంటే దీంట్లో కట్టడానికి వీల్లేదని చెప్పి నేను అడ్డు పెట్టాను. అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు గారు కూడా నన్ను అడిగారు, ఏం తప్పు ఉంది కడతానని, కట్టడానికి వీల్లేదని చెప్పాను నేను. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇక్కడ ఏం కట్టాలనుకుంటే స్థలం ఉండాలి కదా మనకి. ఆఫ్ చేశాను. ఆఫ్ చేస్తే మొన్న గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మళ్ళీ స్థలం ఇంకోటికి ఇచ్చారు కట్టుకోమని. అప్పుడు కూడా నేను అనకాపల్లి వెళ్ళి అడ్డు పెట్టాను. టెండర్ల రోజు కూడా వెళ్ళాను, టెండర్ వేసిన రోజు కూడా వెళ్ళాను. ఇక్కడ కట్టడానికి వీల్లేదు చెప్పాను, ఆగింది. ఇప్పుడేమో ఆ కాంట్రాక్టర్ వచ్చేసి నిన్న రాత్రి మట్టి వేసేస్తుంటే ఇక్కడ డిపో మేనేజర్ ఏం చేస్తున్నాడండి? ఇది ఒక్క ట్రాక్టర్ లోడ్ కాదు, ఇది కనీసం 20 లారీలు లోడ్, ఇది టిప్పర్ లోడు. 20 లారీలు లోపలికి ఎలాగ వచ్చేస్తే మరి ఇక్కడ ఆ డిపో మేనేజర్ ఏం చేస్తున్నాడండి? సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు జీతాలు ఇస్తున్నారు ఆర్టీసీ వాళ్ళు. మరి సెక్యూరిటీ వాళ్ళు బాధ్యత ఏంటండి? ఇప్పుడు కూడా రేపు రాబోయే రోజుల్లో నర్సీపట్నం పెద్ద టౌన్ అవుద్ది, చుట్టూ రింగ్ రోడ్ వస్తుంది, ఇంకా పెద్ద టౌన్ అవుద్ది. అప్పుడు ఆర్టీసీ ఎక్కడ ఉంది? స్థలం ఎక్కడ ఉంది? ఇదే స్థలం ఉంది. ఈ స్థలాన్ని కూడా కడేసుకుంటే రేపు ప్రజలకు ఇబ్బంది పడరండి. అంచేత నేను ఇమీడియట్గా నేను కూడా గవర్నమెంట్ చంద్రబాబు గారితో మాట్లాడతాను. నేను ఇది ఎట్టి పరిస్థితి కట్టడానికి వీల్లేదు, కడితే మాత్రం నేను ఒప్పుకోను. అవసరమైతే నా పదవి పోయినా ఒప్పుకుంటాను తప్పించి స్థలం వదిలి ప్రసక్తి లేదు. ఇవాళ.